మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Jr.NTR కి షాక్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో లిక్కర్ స్కామ్ అనేది ఎక్కువ బయటకు వస్తుంది. ఈ మధ్య కాలంలో ఇప్పుడు చూసుకుంటే ఎన్టీఆర్ మామ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. కొన్ని ప్రచారాలు ఎలా ఉన్నాయంటే లోకేష్ స్కెచ్ చేశారన్నట్టుగా చెప్తున్నారు. మరి ఇది ఏ విధంగా ఎవరు స్కెచ్ చేశారా లేకపోతే నిజంగా ఉన్నదా, ఏ విధంగా చూడొచ్చు? మరి ఎన్టీఆర్కి ఈ విధంగా షాక్ తగిలింది అనుకోవచ్చు?
ఈ ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ అయింది, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం నాయకత్వంలో. సో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళు రెండు రకాలైన రివెంజ్ స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఒకటేమో పొలిటికల్ రివెంజ్, అంటే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయడం అదొకటైతే, దాంట్లోనే పొలిటికల్ రివెంజ్లోనే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టడం, పోస్టులు ఎవరు తమకు నచ్చని పోస్టుల మీద అంతా కూడా కేసులు పెట్టడం, పెట్టిన వాళ్ళ మీద వాళ్ళని అరెస్ట్ చేయడం, కొంతమందిని అక్రమంగా కూడా పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం, కొన్నిసార్లు నేరం ఒకటైతే కేసు ఒకటి సెక్షన్లో ఒకటి పెట్టడం, బెయిల్ రాకుండా చూసుకోవడం. అంటే 111 అని బిఎన్ఎస్ కింద పెట్టేవాళ్ళు. అదేంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసినప్పుడే అది పెట్టాలి, కానీ అది పెడతా ఉంటే కోర్టులు మందలించడం మొదలుపెట్టారు. దాంతో ఎస్సీ ఎస్టీ పెట్టారు. ఎస్సీ ఎస్టీలో ఏమవుతుందంటే ముందస్తు బెయిల్ అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, ముందస్తు బెయిల్ రాదు. సుప్రీంకోర్టు కూడా మొన్న కూడా ఒక కేసులో ఎస్సీ ఎస్టీ సెక్షన్ పెట్టినప్పుడు, కేసు పెట్టినప్పుడు ముందస్తు బెయిల్ అనేది ఇవ్వకూడదని క్లియర్గా చెప్పింది. అందువల్ల ఏం చేస్తారంటే తెలివిగా ఒక ఎస్సీ లేకపోతే ఎస్టీ పర్సన్ దగ్గర కంప్లైంట్ ఇప్పించడం, ఆ సెక్షన్ కింద పెట్టాడు. మన కొమ్మినేని శ్రీనివాసరావు మీద కూడా ఎస్సీ ఎస్టీ పెట్టారు. అలాగా దీనికోసం లోకేష్ ఒక డిపార్ట్మెంట్ని పెట్టుకొని, దాంట్లో లీగల్ టీమును పెట్టుకొని, కొంతమంది రిటైర్డ్ పోలీసులు వీళ్ళంతా పెట్టుకొని, అంటే కేసు ఎలా పెట్టాలి, ఎవరి దగ్గర పెట్టించాలి, ఏ పోలీస్ స్టేషన్లో పెట్టాలి, ఎన్ని కేసులు పెట్టాలి, తర్వాత ఏ ఏ సెక్షన్లో పెట్టాలి, దీని తర్వాత ఏ కోర్టుకు పోయినప్పుడు ఏ అడ్వకేట్ని పిలిపించాలి, చాలా వాటికి ముందస్తు బెయిల్కి కూడా సిద్ధార్థ లూథ్రా అటెండ్ అవుతున్నాడు వీడియో కాల్లో. అంటే ఆ స్థాయిలో, అంటే చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలనే ఒక స్ట్రాటజీని లోకేష్ అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది ఒక యాంగిల్ అయితే, రెండోది గతంలో జగన్కు అనుకూలంగా ఉన్న బ్యూరోక్రాట్స్ని టార్గెట్ చేసి వాళ్ళని నానా రకాలుగా వేధించడం, కొంతమందికి పదవులు ఇవ్వకపోవడం, కొంతమందికి ప్రమోషన్లు ఉండవు, కొంతమందికి వాళ్ళని రిజర్వ్లో పెట్టేయడం, కొంతమంది మీద కేసులు పెట్టి అరెస్టులు చేయడం, ఇలా ఈ రెండు మెథడ్స్లో డే వన్ నుంచి కూడా మొదలు పెట్టేశారు. సో ఇప్పుడు ఏంటంటే జగన్ని ఎలా వీళ్ళకి ఇవన్నీ కూడా చిన్న పాములే కదా, పెద్దది కొట్టాలంటే కుంభస్థలాన్ని కొట్టాలంటారు కదా, అలా కొట్టాలంటే జగన్ కొట్టాలి, జగన్ కొట్టాలంటే సెంట్రల్లో మోడీ పర్మిషన్ కావాలి, మోడీ పర్మిషన్ ఇవ్వట్లేదు. సో అప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళు లిక్కర్ స్కామ్ తీసుకొచ్చి జగన్ అరెస్ట్ చేద్దామని ఒక ప్లాన్ చేశారు. అందుకని లిక్కర్ స్కామ్లో ఎంపీల్ని, మాజీ ఎమ్మెల్యేలని, ఈ స్థాయిలో ఉండే వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసేసి పెట్టేశారు. అయితే ఎప్పుడైనా కూడా ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్లో మనీ ట్రైల్ అంటారు. అంటే డబ్బులు, ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంటేనే డబ్బులు కదా ఇన్వాల్వ్ అయింది. ఈ డబ్బులు దొరకాలి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ అయిందో చెప్పగలగాలి, దాన్ని మనీ ట్రైల్ అంటారు.
అవును. అవును. ఓకే.
ఇది ఎస్టాబ్లిష్ చేయడంలో ప్రాబ్లం వచ్చింది. ఆ మధ్య 11 కోట్లు దొరికిందని చెప్పారు, అది కరెక్ట్గా నిజంగానే దొరికిందా, వీళ్ళు పెట్టారా అనేది కన్ఫ్యూజన్ ఉంది. దాన్ని కోర్టు మీరు బ్యాంకులు వేయకండి, సపరేట్గా ఉంచాలి ఆ నోట్లన్నింటినీ, ఎందుకంటే ఆ నోట్లు ఎప్పుడు ప్రింట్ అయినాయి, పాతవా కొత్తవా, ఇవన్నీ కూడా తేల్చాలనుకుంటే వీళ్ళు అది ముందుగానే కల్పిస్తారు దాంట్లో. అందువల్ల రేపు పొద్దున ఆర్గ్యుమెంట్లలో అది నిలవదు, టెక్నికల్గా అది వెళ్ళిపోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, కేసు పెట్టి కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చి వాళ్ళని శిక్ష పడేట్టుగా చేయడం, అది జనరల్గా ఇండియాలో జరగదు. రెండో మెథడ్ ఏంటంటే ఇండియాలో ప్రాసెస్ is the punishment అంటారు. అంటే మీ మీద కేసు పెడతారు, ఎస్సీ ఎస్టీను ఇంకోటి పెట్టేస్తారు, మీకు బెయిల్ రాదు, మిమ్మల్ని 3 నెలలు 6 నెలలు ఉంచుతారు. ఈ లోపల ఇంకొక కేసు, ఇంకొక కేసు, ఒక 10 కేసులు పెడితే మీరు 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు జైల్లోనే ఉండాల్సి వస్తుంది, ఏది శిక్ష పడకుండా.
ఓకే.
మన దేశంలో ఏంటంటే దాదాపు 5 లక్షల మంది ఖైదీలు ఉంటే జైళ్ళల్లో 70% శిక్ష పడని ఖైదీలు, రిమాండ్ ప్రిజనర్స్ అంటారు వాళ్ళని. రిమాండ్ ప్రిజనర్సే 70% ఇండియాలో ఉంటారు జైళ్ళల్లో. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకు, ప్రాసెస్ అనేదే ఒక పనిష్మెంట్. ఇక్కడ 10 ఏళ్ల తర్వాత సాయిబాబా నిర్దోషిగా విడుదల, 95% వికలాంగుడుగా ఉన్న సాయిబాబా ఒక సింగిల్ సెల్లో, అండా సెల్ అనే దాంట్లో చీకటి గుయ్యారంలో 10 ఏళ్లుగా ఆయన పడేసిన తర్వాత నువ్వు నేరం చేయలేదని కోర్టు వదిలింది. మరి ఈ 10 ఏళ్ల జీవితం ఏమైంది? ఈ 10 ఏళ్ల జీవితం ప్రెజర్తో ఆయన రాగానే కొన్ని నెలల నుంచి చనిపోయాడు. ఇలాగ చాలామంది ఉంటారన్నమాట. ఈ మెథడ్నే ప్రతి ప్రభుత్వం కూడా ఎంచుకుంటుంది. జగన్ అయినా, చంద్రబాబు అయినా, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా, మోడీ అయినా, వీళ్ళందరూ ఎంచుకునే మెథడ్ ఏంటంటే లీగల్ సిస్టంలో, మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఉండే ఈ లూప్ హోల్స్ను ఉపయోగించి వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళని మ్యాక్సిమం హరాస్ చేయడం. ఇది దీనికి ఒకసారి రెడీ అయిపోయినాం. ఇప్పుడు నేను ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చాను, నాకు జైలు అంటే తెలిసిపోతుంది, జైల్లో ఎలా ఉండాలి, జైల్లో ఉండాలంటే ఏమేమి చేయాలని. అది తెలిసిపోయినాక ఇంకా నాకు పెద్ద డేంజర్ కాదు. అది ఇప్పుడు ప్రిపేర్ అయిపోయారు ఎవరు, వైసీపీ వాళ్ళు.
ఓకే.
మొన్న ఒక ఎంపీ, మాజీ ఎంపీ కలిస్తే ఆయన ఏమన్నా అంటే, ఏం సార్ పరిస్థితి అంటే, ఏముంది రెడీగా ఉన్నాము, మా టోకెన్ వచ్చినప్పుడు మేము జైలుకి వెళ్ళాలి సో అనే పద్ధతిలో మెంటల్గా ప్రిపేర్ అయిపోయినారు.
ఓకే.
ఇప్పుడు ఈ కేసులో ఇంకా కొంతమంది బయటే ఉన్నారు.
సజ్జల రామకృష్ణారెడ్డి బ్యాచ్ ఉన్నారు, రోజా ఉంది, కొడాలి నాని ఉన్నాడు, అంబటి రాంబాబు ఉన్నాడు, పేర్ని నాని ఉన్నాడు, ఇలా చాలామంది బయట ఉన్నారు.
అవును.
వీళ్ళని ఎలా పెట్టాలి, వీళ్ళ మీద ఏం కేసులు పెట్టాలి? ఆల్రెడీ కేసులు ఉన్నాయి, కాకపోతే టైమింగ్ కూడా ఇంపార్టెంట్, ఎప్పుడు అరెస్ట్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ ఇంకొక ఉపయోగం కూడా వీళ్ళు చూసుకుంటారు, డైవర్షన్ అనమాట. అంటే ఈ ప్రభుత్వ వైఫల్యాల వల్ల కావచ్చు, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడం వల్ల జనంలో వస్తున్న వ్యతిరేకత కావచ్చు, వాటిని ఎప్పటికప్పుడు డైవర్ట్ చేసుకుంటుండాలి.
హ్మ్.
అందుకని మనం డే వన్ నుంచి చూస్తే ఒక లడ్డూది కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ ఏమైనాయి, సీజ్ the ship అన్నాడు కాకినాడలో, ఏమైంది, ఏముండదు.
అవును.
ఆ టైంలో డైవర్ట్ అవ్వాలి ఇష్యూ.
ఓకే.
అలాగే లిక్కర్ దీంట్లో ఏదో ఒక డైవర్షన్ తీసుకొస్తున్నారు. కొత్తగా ఇప్పుడు ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ మామ నార్నే శ్రీనివాసరావు స్టూడియో ఎన్ అధిపతి, ఆయన పేరు వినిపిస్తుంది.
హ్మ్. అవును.
సో అంటే జూనియర్ ఎన్టీఆర్ గత కొంతకాలంగా మనకి వైరల్ అవుతుంది రకరకాల పద్ధతులు. ముఖ్యంగా అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆయన్ని లం కొడుకుల కైండ్ ఆఫ్ బూతులన్నీ తిట్టిన ఆడియో లీక్ అయిన తర్వాత మామూలుగా అయితే చంద్రబాబు ఏదో ఒక పద్ధతిలో అతని మీద చర్య తీసుకుంటాడు అనుకున్నారు.
అవును.
కానీ చంద్రబాబు ప్రభుత్వం లేదా లోకేష్ ప్రభుత్వం జూనియర్ ఎన్టీఆర్ని ఎనిమీగానే డిక్లేర్ చేయదలుచుకున్నారు.
హ్మ్. ఓకే.
అందువల్ల ఆయన అంత భయంకరంగా తిట్టిన ప్రసాద్ని ఎక్కడా ఏమి మందలించడం కూడా కనబడలేదు.
హ్మ్. హ్మ్.
మందలించినట్టుగా పేపర్లు రాసే తప్ప మందలించినట్టుగా పబ్లిక్ ఎక్కడా లేదు.
అవును.
సో అందువల్ల ఏమైందంటే జూనియర్ ఎన్టీఆర్ని వేధించాలన్న డిసైడ్ అయిపోయినట్టుగా మనకు కనబడుతుంది.
హ్మ్.
ఎందుకంటే దానికి కూడా వాళ్ళ నేపథ్యం ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ వైసీపీకి ఉపయోగపడుతున్నాడు, వైసీపీ ఉపయోగించుకుంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు దాన్ని ఖండించలేదు. అట్లాగే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పిలిచిన ఏ ప్రోగ్రాం కూడా వెళ్ళలేదు. వాళ్ళ తాత నా దేవుడు అని చెప్పుకునే సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సజ్జయంతికి కూడా జూనియర్ ఎన్టీఆర్ అటెండ్ కావలేదు.
హ్మ్.
అట్లాగే చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా గట్టిగా ఖండించడం కానీ, ఒక బంధువుగా వెళ్ళి పరామర్శించడం కానీ చేయలేదు. వాళ్ళ అక్క స్వయంగా వాళ్ళ అక్క ఇక్కడ సుహాసిని పోటీ చేసినప్పుడు కనీసం మద్దతుగా ఒక ట్వీట్ కూడా చేయలేదు. అంటే క్లియర్గా జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నడుపుతున్న తెలుగుదేశానికి యాంటీగానే ఉండదలుచుకున్నారు. దాన్ని ప్యాసివ్ యాంటీనెస్ అని చెప్పొచ్చు. యాంటీ ఉండడం, యాక్టివ్ కాదు కానీ ప్యాసివ్గా, అంటే నీ చంద్రబాబు శత్రువులు ఇతను ఉపయోగించుకుంటుంటే సైలెంట్గా ఉన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇది వాళ్ళకి అర్థమైంది. సో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పటికీ మనతో కలవడు కాబట్టి మనం డిక్లేర్ చేసేద్దాం ఎనిమిది ఏమవుతుంది అన్నట్టుగా డిక్లేర్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పరిస్థితి ఏంటి? అతను గట్టిగా ఖండించలేదు కూడా ఖండించలేదు.
అవును.
వాళ్ళ తల్లిని తిడుతుంటే ఒక హీరో ఖండించలేకపోవడం అంటే ఆయన ఎంత వీక్గా ఉన్నాడో మనకు అర్థమవుతుంది. అతని ఫ్యాన్స్ కూడా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టుకోలేకపోయారు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడొచ్చి పెట్టుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలో ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ని ఎప్పుడైతే అరెస్ట్ చేయాలని డిసైడ్ అయ్యారో, వాళ్ళ మామ వైసీపీలో ఉంటాడు, నార్నే శ్రీనివాసరావు, వైసీపీ సపోర్టరు. సో ఆయన్ని ఇప్పుడు ఈ కేసులో పెట్టినట్టుగా తెలుస్తుంది. దీన్ని కన్ఫర్మేషన్ లేదు, బట్ సజ్జల నిన్న ప్రకటించారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని దాడులు జరిగాయి నిన్న మొన్న, తిరుపతి, చిత్తూరు, హైదరాబాద్లో కొన్ని దాడులు జరిగాయి. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డికి సంబంధించిన ఆఫీసుల మీద జరిగినప్పుడు, ఎందుకంటే ఎప్పుడు మనీ ట్రైల్, మనీ లాండరింగ్ అంటాం. మనీ లాండరింగ్ అంటే డర్టీ మనీని క్లీన్ మనీగా చేసుకునే ప్రాసెస్ని మనీ లాండరింగ్ అంటారు. ఈ మనీ లాండరింగ్ జరగడంలో ప్రధానంగా షెల్ కంపెనీల పాత్ర ఉంటుంది. షెల్ కంపెనీలు అంటే అవి పెద్దగా పనిచేయవు, ఊరికే డబ్బులు దాంట్లో వేసి మళ్ళీ దాని నుంచి వేరే దగ్గర తీసుకోవడానికి కంపెనీలు పెడతారు. అవేమి యాక్టివిటీ కానీ ఏమి కార్యక్రమాలు కానీ ఉండవు. అలాంటి షెల్ కంపెనీలు ఇప్పుడు కొన్ని బయటకు వచ్చాయి. ఆ షెల్ కంపెనీల్లో ప్రద్యుమ్న అనే ఒక అతని పేరు వినిపిస్తుంది. ఈ ప్రద్యుమ్న ఎవరంటే గతంలో స్టూడియో ఎన్లో క్రియేటివ్ డైరెక్టర్గా ఉన్నాడు. ఈ ప్రద్యుమ్నకి నార్నే శ్రీనివాసరావుకి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి అనేది సజ్జల రామకృష్ణారెడ్డి బయటికి తీసుకొచ్చాడు. ఎందుకంటే అతని కొడుకు పేరు పెట్టారు దీంట్లో, ఈ కంపెనీకి సంబంధించి. ఈ షెల్ కంపెనీలో మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు సజ్జల భార్గవ రెడ్డి, ప్రద్యుమ్న పేర్లు వచ్చాయన్నమాట. సో దాన్ని ఇప్పుడు ఇలా టర్న్ చేశారు. అంటే లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ మామని లోకేష్ ఇరికిచ్చాడా లేదా అనేది ఇప్పటికి క్లారిటీ లేదు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి ఈ వెర్షన్ తీసుకున్నాడు. అంటే ముందు నుంచి కూడా వాళ్ళు లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ మధ్య గొడవలు పెట్టడానికి వైసీపీ ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది. దీన్ని కూడా వాళ్ళు ఉపయోగించు.